ఒకసారి.
యాస్మినీకా?
సైజ్
6.
నీకా? అవసరా?
తేలిగ్గా.
అలాగన్నావా?
170.
అలాగన్నావా?
బరువుగలే.
150 రూపాయలు. ఉందా? లేవా?
పిల్లకి మొన్న మన ఊళ్ళో తీసుకుంటే పిల్లకి 2 డ్రెస్సులు తక్కువ వచ్చినాయి కదా, అవి తీసేసుకో. ఎలాగ ఇక్కడికి వచ్చాంగా నైట్ డ్రెస్సులు.
లేవు, చిన్న సైజు ఉంది.
బాగా చిన్న సైజు ఉన్నాయా? యాస్మిని సైజు లేవా? ఇగో ఇక్కడ ఉన్నాయిగా. హాయ్.
షార్ట్లు అయ్యి.
ఆహా. ఆదిత్యకి మొన్న తీసేసుకున్నావుగా.
ఇంకేం తీసుకున్నాడు?
నండి. ఇదిగో ఇంటికాడికి ఏ తీసుకోవాలన్నా?
ఏంటి ఏంటి తీసుకుంటా?
దువ్వాలు తీసుకో పిల్లలకి, పేలు వచ్చే దువ్వాలు.
తీసుకో.
ఈ రూపాయలు ఉన్నాయేమో చూడు, బాగా చిన్న పేలు వచ్చే దువ్వాలు తీయండి మంచి.
అదే నీకు ముందన్నదే.
అవి బాగా చిన్నగా ఉన్నాయి, పెద్దవి తీయాలి. అబ్బాయి పాతలాగా ఉన్నాయి స్టాక్, కొత్తలాగా లేవు.
తీసుకో.
ఇది బాగానే ఉంది.
అదొకటే చాకు ఒకటి తీసుకో.
స్టాక్ ఎందుకు? ఇంకా పేలు వచ్చే దువ్వాలు 2 తీసుకో.
మర్చిపోతాను.
తీసుకుంటావు ఇది? ఇంకా ఏంటమ్మా బొమ్మలా? ఆయన ముందు అమ్మాయి కొనుక్కుంటుంది. కార్లా?
ఇంకంటే గన్లు అంట.
ఏ బొమ్మ? గన్లా? అదేనా? ఆ గన్న ఎంతమ్మా అది?
ఇది कितने की है यार
ఎంత అది?
क्या है?
भैया?
60.
60 రూపీసా? యాస్మిన్ నీకు కూడా అదే కావాలా?
20?
60.
60 అంట, 60.
60.
నీకు కూడా కావాలమ్మా గన్నది?
పిల్లలకి ఎందుకు?
ఏమో ఒక్కోసారి ఆమె కావాలంటది.
గిరిగిద్దులు
గిరిగిద్దులు ఉన్నాయి కదరా ఇంటికాడ.
రా తెలుసు.
నేనా తెలుసులేదు, నువ్వు తీసుకున్నా ఏమన్నా ఉంటే తీసుకో. ఆ గన్నది అమ్మా, గన్నది,
తోట.
గన్నది గన్నది.
అంతే.
ఏం కావాలరా నీకు?
గిరిగిద్దులు కావాలి.
ఎలాగిది? ఇంతేనాకా?
నాది కావాలి.
చూడండి.
అది పేల్చడానికి లేదు.
నీకేం కావాలి తీసుకురా రాసుకుని. నడవండి నడవండి, మీకు నచ్చిన బట్టలు కొనుక్కుందరు కానీ నడవండి. క్రిస్మస్కి తర్వాత న్యూ ఇయర్కి అయ్యే డ్రెస్.
ఉన్నాయండి
ఇటువంటి ఇది వరకు తీసుకున్నా కదా.
అది ఇది ఒకసారి ఇదిగోండి, ఇదిగోండి,
ఇది జాకెట్ ముక్క ఇది.
ఇది ఒకటి న్యూ ట్రెండ్.
ఇంకా తీయమని
అదేంటి?
ఇది మీకు చీర కూడా ఉంటది, క్వాలిటీ ఎక్సలెంట్ గా ఉంటుంది.
అయ్యా అంటే
మాయ కాదు.
ఆదిత్య మంచిలు అవుతున్నాయారా? రా మంచిలు అవుతున్నాయా? మంచిలు అవుతున్నాయి అంటే అడుగు ఎక్కడన్నా.
ఎందుకు వెళ్ళిపోతాను ఇప్పుడు?
ఏంట్రా అలా పీకేసుకునేది?
వీటిలో కలర్స్ ఇమ్మంటారా ఏంటి? వీటిలో కలర్స్ ఇమ్మంటారా? చూడండి, ఆ పట్లు కావాలి మీకు.
ఏది ఇటండి ఒకసారి.
ఇది ఒకసారి చూపించి, ఆ పొట్లు చూపించండి.
ఎక్సలెంట్ గా ఉంటుంది శారీ మొత్తం.
బాగుంది ఇది.
ఇది ఓన్లీ అంటే మీరు పండగ షాపింగే కదా ఇది.
ఎక్కువ. అవునండి,
మీకు ఈ పట్టులో కావాలంటే ఇది.
ఫ్లవర్స్ ఉండాలి మా అన్న.
ఆహా, మీకు మోడల్ ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను.
ఓకే ఓకే.
ఇది జాకెట్ అండి ఇది. ఎడది సార్ ఇది?
తీరు తిన్నాను.
ఓపెన్ చేయండి, జాకెట్ ఓపెన్ చేయండి.
ఇందులో ఇదిగో.
పట్టుకోండి మేడం. ఉన్నాయండి, చూపిస్తాను, ఒక్క నిమిషం. ఇది ఒక మోడల్. కలర్స్ ఉండవు, ఏదైనా పట్టు సారీస్ ఏదైనా మోడల్కి వచ్చి ఒకటే వస్తుంది.
ఇంకా ఏమంటావా?
ఫ్లవర్స్ ఉంటే బాగుంటాయి.
ఇస్తాను.
తీస్తారా?
రేట్ ఎక్కువైనా పర్వాలేదుగా. ఇవన్నీ పట్టు సారీస్ అన్ని కాస్ట్లీలో ఇవి.
అలాగే.
రేట్లు చెప్పే, ఎంఆర్పి రేట్లు చెప్పు.
ఇదిగో. లేదు. ఏం కావాలి?
చూడు, మొత్తం 6 రకాలు ఉన్నాయి. ఇది బాగున్నట్టుంది. ఇది కానీ ఇది కానీ
చూద్దాం.
తీసుకున్నారన్నయ్య?
అది ఈ రెండిట్లోనే తీసుకో. ఇది తీసుకున్నా, ఇది బాగుంది.
ఇది బాగుంది.
పక్కన పెట్టి ఇంకా కలర్స్ చూపించండి మాల్లో.
ఇది తీసుకుంటావు అయితే బయట సరే బయట
చూద్దాం.
ఓపెన్ చేస్తా.
ఓపెన్ చేయట్లేదండి, బయట తెద్దాం. బ్లౌజ్ ఇది
ఉంచారా?
బేగ కుట్టేయమని చెప్పు జాకెట్.
కుడతారు. ఇదిగో
చీర చూసుకుని అవసరం లేదండి, ఎక్సలెంట్.
ఎంత ఒక్కొక్కటి?
తీసుకుంటావా? ఇలా ఇచ్చి ఇలాంటి కవర్లు వేస్తాను.
ఎంత ఒక్కొక్కటి?
ఒకటి 100 రూపాయలు.
అబ్బా, ఆటోలో ఖాళీ ఉంది.
ఆగరా,
వీళ్ళు చాలా లేదు, అయినా లేదు, అంత డబ్బులు ఇచ్చేసావా?
అసలు 100 రూపాయలకి వస్తున్నా గ్రేట్ అసలు ఇటువంటి
ఏ ఇవి నొక్కితే నొక్కద్దా?
అంటే 2 రోజులు కూడా ఉంచరు.
ఉంచరండి. కాకపోతే పిల్లలు
ఇక్కడ పట్టలేదు.
పడద్దే.
అది ఇచ్చాడు. ఇది అంతే.
ఎప్పుడు మాట్లాడుతావు? టికెట్లు అయిపోయి నేను వేసాలా?
10 రూపాయలు అంటున్నారు వెళ్ళమ్మా.
ముందు కాళ్ళు కడుక్కోండి. ఇదిగో ఆ చీకటి మళ్ళీ కాపాడదు. బేగా మనం కొన్న బట్టలు చూపించేస్తే. సత్యవతి నువ్వు బేగా కాళ్ళు కడుక్కో, లోన చేప ఉంటుంది తిద్ది. కానీ అంటే నేను ఒకసారి ఈ షార్ట్ తీసేయాలని ఎందుకు కంగారు పెడతానంటే చీకటి పడిపోతే వీడియో క్లారిటీగా రాదు, అందుకని ఒక్కోసారి కంగారు పెడతాను. మరి తప్పదు, వీడియోలు చేసేటప్పుడు ఒక్కోసారి రిస్క్ ఉంటుంది, ఒక్కోసారి సుఖం ఉంటుంది. ఆగరా, ఈ తాళం ఎక్కడ పోయింది అంటే నేను భయపడుతుంటా. ఉందిలే, కడుక్కున్న కాళ్ళు నువ్వు అలా కట్టుకో, ఇలా లేదు, ఇలా కట్టుకో.
ఆ సాప ఉంటుంది అండి వెళ్ళి. వెళ్ళండి. లైట్ల తర్వాత సాప ఉంటుంది తినరా. వెళ్ళి నువ్వు కూడా వెళ్ళరా, వెళ్ళి ఆ సాప రండి వెళ్ళి.
షాప్కి ఇద్దరు వెళ్ళాలా? ఒకరు వెళ్తే చాలు కదా.
తమ్ముడు కాపాడతలేదు ఆడు, ఇప్పుడు ఇంకా అది తీయలేదు ఆడు.
రానా ఆదిత్య?
ఆదిత్య బేగరా.
అమ్మో, సరిగ్గా వేసేస్తుంది. రా లోపలికి వచ్చేసి.
లోపలికి అది ఇటు వచ్చేయండి. ఇక్కడ వెళ్తురు బాగుంటుంది ఇలాగొచ్చి.
గెడైలే.
ఆ గేట్ వేసేసి వెళ్ళి అక్కడ. ఆదిత్య ఇదేమో సరే గేట్ వేసి వెళ్ళి. సత్యవతి రావా, ఇది ఎడది ఎడ తీసుకోకండి. ఆదిత్య అలాగ నడితేవారా నాయన, ఇప్పుడు వేయలేదు నేను.
లైట్లు వేసేసాను ఏంటి?
రేయ్ ఎల్రా తాబేలాగా నడుస్తున్నావు, ఆడు చూసావా?
రా రావాలా రా తల్లి, ఆ బట్టలు తీసిరా.
ఇందా ఏ తీసుకోరా సంచి తీసుకో.
అమ్మాయి నేనేమయ్యాను.
కాసేపు ఆ తిండి పక్కన పెట్టండి అమ్మా, ఎల్లు కానించి తింటానే ఉన్నారు.
రా రా,
రారా
నాలుగు రోజులు వద్దురా,
చూసావా వస్తాడేమా?
వస్తారు కానీ రా.
ఇందా ముందు ఎక్కడి నుండి చూపించు, అయి కాదు. అది నీది తొడుగేసుకో యాస్మిన్, అది తొడుగేసుకో సారి, వేసే పిల్లకేసి అలగట్టుకైతే ఒకసారి అలగట్టుకో.
వద్దు వద్దు వద్దు. వదిలా.
నా గౌన్ వచ్చేసి రే సౌండ్ చేయకురా, సౌండ్ చేయొద్దని చెప్పనా? అదిగో అయ్యబాబా.
ఆదిత్య బట్టలే.
యాస్మిన్కి వచ్చేసి క్రిస్మస్కైనా జనవరి 1కైనా సంక్రాంతికైనా సరే, ఈ మూడింటికి దేనికైనా సరే ఇదే గౌనక. ఈ గౌను కాకుండానే మళ్ళీ యాస్మిని ఆదిత్య జనవరి 1కి డ్యాన్స్లు వేస్తున్నారు. మళ్ళీ ఆ డ్రెస్ నేను ఆన్లైన్లో బుక్ చేశాను, అవి 2-3 రోజుల్లో వస్తాయి. ఆ డ్రెస్ అవి ఏంటంటే కేవలం డ్యాన్సులు నేర్చుకునే డ్రెస్ అవి, ఈ మాత్రం పండగలకి తీసిన డ్రెస్ అనమాట.
ఆదిత్య
ఆ లోన్ ఏదో కవర్లాగా ఉంది, అది తీసిపోయావా?
కవర్ ఏం కాదు, అలా ఉండొచ్చు.
వేసుకుంటే బాగుండు. ఏది ప్యాంట్ ఏది?
ఇప్పుడే వేసుకుంటే ఇంకా అందమేముందా పండక్కే.
అయ్యా చూపించినయే కతి,
ఆదిత్య
చక్కగా చూపించు.
ఇలా.
సారి గన్నే దర్శనం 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 మనం గన్ను.
ఎడది చొక్కా లాగిపోయి. అరే సౌండ్ చేయకు ఒకసారి.
చింపినాను.
చొక్కా ప్యాంటు తీసి పక్కన పెట్టు.
అక్కడ చూపించావు కదా, మళ్ళీ ఇక్కడ ఓ విసిగేసుకుంటున్నావు.
ఎక్కడా?
బట్టలు తీసారా?
ఎక్కడ చూపించాను?
సత్యవతి, మా ఇంటికాడ ప్రార్థన రాయండి.
సరే, అలాగే అలాగే వస్తారు కదా.
ABBULU కూడా రారా,
వస్తాం బాబు.
పిల్లల్ని తీసుకుని రా.
మడత పెడతాను.
మడత అంటే పెట్టారు అది.
ఇది ఇది
దాని మీద కాదు, పక్కన పెట్టు. నువ్వు మడత పెట్టి పిల్ల కుదురుతలేదు.
ఇలా మడత పెట్టుకుంటాను అలా ఉంచండి.
దాని మీద జాకెట్ ముక్క ఎడదే ఒకసారి కుదంతా.
ఇది ఎలా అంతేనా? మడత మళ్ళీ మనకు రాదని. అదిగో చూడు, అది చూడు.
ఆ మడత ఉన్న మడతే అంతే. అలా కట్టుకో.
పట్టుకున్నా.
దాని మీద జాకెట్ ముక్క మీద వేసుకో, జాకెట్ ముక్క
ఇదిగో బ్లౌజు. సరే, ఇలా ఇదిగో.
అది కాదు,
ఇది హ్యాండ్స్. ఇవి
అక్కడ ఆ అంచు పైకి లేపు, అది అలాగా అలాగా. దాని మీదకి ఇంకా ఫాల్స్ అయ్యి
ఫాల్సా, లైనింగ్, లంగా.
లైనింగ్.
లంగాలు అయ్యి అంత అయిపోయినాయా?
అయిపోయింది.
ఇవి పిల్లలు ఇవి కూడా చూపించే.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
యాస్మినే, ఏది నీ పెద్దలు అయ్యో సరే. అమ్మో ఇలాగ బద్దలు అయిపోయినాయి అంటరా.
శీతాకాలం అంతే ఎవరికైనా.
ఇవి రాసుకో అమ్మా, ఇందులో ఏది రాసుకున్నా పర్లే. అది టీ పొట్లం.
నా స్కూల్కి వెళ్ళే.
యాస్మిని స్కూల్కి వెళ్ళేటప్పుడు వేసుకునే డ్రాయర్స్ ఇవి. ఈ డ్రాయర్లు మనం లేవంటే పాపం అక్కడ రోజు వచ్చి ఆయన దగ్గర సైకిల్ ఆయన దగ్గర లేకపోతే మనం తీసుకోలేదు. ఇప్పుడు తీసుకున్నాం కోయిలు కూడా. ఇంకా ఇవి
చాక్ అది.
చూసి
తమ్ముడు చెప్పులు.
ఈ నచ్చినాయి అంటే వీడికి పండక్కి వేసుకునేవి.
జనవరి 1కి వేసుకున్నాయి.
అయ్యానమ్మా.
యాస్మిని
బాదం పప్పు.
బాదం పప్పు. ఒరే మీకు బాదం పప్పు ఇవి అయిపోయాక మళ్ళీ తెద్దలే. ఆ యాస్మినికి యాస్మిని జోళ్ళు బాగున్నాయి.
నా జోలు బాగాలేదా?
నీ బాగానే ఉన్నాయి రా బాబు. బాగోలేవంటే ఇప్పుడు ఇడిగొట్టేలాగా ఉన్నాడు. కూర్చోండి ఒకసారి మీ డ్రెస్సులు చూపించండి. కూర్చోరా అమ్మ పక్కన కూర్చో.